తెచ్చి మందు తెచ్చి ఇప్పుడు 4 ఎకరాలు, 4 ఎకరాలకు ఒక లీటర్న్నర మందు ఈ షాంపియన్ ఇది ఒక లీటరు కలిపి మొత్తం కొట్టినందుకు చాలా హ్యాపీగా చేను మంచిగా ఉండి మొగ్గ కూడా ఇన్ని వర్షాలు పడి కూడా ఇన్ని వర్షాలు పడ్డా కానీ మొగ్గ రాలకుండా ఆ చెట్టు కూడా హ్యాపీగా ఉండి ఏ మాత్రం ఎర్రతెంపు రాకుండా పచ్చదనం ఉండి ఈ పచ్చదనంతో నాకు చెట్టు కూడా మంచిగా హ్యాపీగా కనపడ్డది.
మొత్తం 4 ఎకరాలకు. చాంపియన్ మందు.
నిజంగా కూడా ఈ మందు చాలా పని చేస్తూ ఉన్నది, మంచిగా ఉన్నది.
పనిచేస్తాను.
ఈ తోట కూడా నేను పెట్టింది కూడా ఇవాళ ఈ సంవత్సరంలో రోణిలో పెట్టిన తోటలు ముందుగా పెట్టిన తోటలు ఉన్నాయి.
అవును.
నేను కూడా ఇప్పటి వరకు ఈ తోట రోణిలో వర్షాలు తక్కువ అయిపోతాయి, మళ్ళీ ఇబ్బందులు కలుగుతాయని రోణిలో పెట్టకుండా రోణి మురకశీల ఆరిద్రో ఎల్లుదల పెట్టినా.
ఓకే.
ఆరిద్రో ఎల్లుదల పెట్టినా కానీ ఈ మందు ద్వారా చెట్టు ఆపిగా లేచి మంచిగా ఈ ఇప్పుడు రోలే పెట్టిన చెట్టు నమూనా.